హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఏంటంటే, కుకింగ్ వీడియోస్ చేసి చాలా రోజులు అయిపోయింది కదా. సో దివాళీ స్పెషల్ గా నేను ఈ రోజు పాలకూర పప్పు చేయాలనుకుంటున్నాను. పాలకూర అసలు పప్పు మా ఇంట్లో ఎవరికి ఇష్టం ఉండదు, మా సారే తింటారు. బట్ పాలకూర పప్పు చాలా స్పెషల్ గా చేయాలనుకుంటున్నాను ఈ రోజు. అదే రెస్టారెంట్ స్టైల్లో చేయాలనుకుంటున్నాను. బాగుంటుందండి. మరి ఎలా ఉంటుంది ఏంటి అనేది చూసేద్దామా? వచ్చేయండి చూసేద్దాం. ఫస్ట్ నేను ఇక్కడ ఒక కట్ట పాలకూర తీసుకున్నానండి. దీనికి సరిపడా నేను పప్పు తీసుకుంటున్నాను అనమాట. అంటే మేము ఇద్దరమే తినేవాళ్ళం కాబట్టి నేను తక్కువలో తీసుకుంటున్నాను. మీరు ఎక్కువగా చేయాలనుకుంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే సరిపోతుంది. మరి ఎలా చేయాలి ఏంటి అనేది చూసేద్దామా? ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ దివాళీ శుభాకాంక్షలు అండి. ఫస్ట్ నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకున్నానండి. ఇప్పుడు ఈ గ్లాస్తో ఒక గ్లాస్ పప్పు తీసుకుంటున్నాను. నేను ఇక్కడ ఒక కట్ట మాత్రమే నేను పాలకూర తీసుకున్నాను కాబట్టి దానికి సరిపడా నేను ఒక గ్లాస్ పప్పు తీసుకుంటున్నాను. నేను ఇక్కడ ఇద్దరికే చేస్తున్నానండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేయాలనుకుంటే 2 కట్టలు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం పప్పు వండేటప్పుడు ఏంటంటే అప్పుడే కడిగేసి కుక్కర్లో పెట్టేస్తాం కదండి. అలా కాకుండా ఒక హాఫ్ అన్ అవర్ మనం నానబెట్టేసామనుకోండి, శుభ్రంగా కడిగేసి పప్పు అనేది ఈజీగా కుక్ అయిపోతుందండి. మనము అది ఉడకకుండా ఉన్నప్పుడు గ్రైండ్ చేస్తూ ఉంటాం కదా మిక్సీలో పెట్టి, అలా చేయాల్సిన అవసరం లేదనమాట. మెత్తగా కుక్ అయిపోతుంది. అందుకని ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టేస్తే బాగుంటుంది. ఇప్పుడు నానబెట్టిన పప్పుని కుక్కర్లో యాడ్ చేసేయండి. నేను ఇక్కడ ఒక గ్లాస్తో పప్పు తీసుకున్నాను కాబట్టి అదే గ్లాస్తో 2 గ్లాస్ ఆఫ్ వాటర్ పోసాను. అందులో కొంచెం పసుపు, అలాగే కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేశాను. ఒక 2-3 కరివేపాకు కూడా యాడ్ చేసేయండి. ఇలా యాడ్ చేసేసిన తర్వాత పైన క్యాప్ పెట్టేసి 5 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. 5 విజిల్స్లో చాలా మెత్తగా కుక్ అయిపోతుంది పప్పు అనేది. మనము మిక్సీలో పెట్టి గ్రైండ్ చేయాల్సిన అవసరం లేదు. అది కుక్ అయ్యేలోపు మనం ఇది రెడీ చేసుకుందాము. ఇది కంపల్సరీ చేయాలండి. అప్పుడే మనకి రెస్టారెంట్ స్టైల్లో వస్తుందన్నమాట పప్పు అనేది. ఫస్ట్ నేను ఇక్కడ కొంచెమే నేను పప్పు చేస్తున్నాను కాబట్టి ఒక 5 పచ్చిమిర్చి, అలాగే 4-5 వెల్లుల్లి రెమ్మలు కూడా యాడ్ చేశాను. అలాగే కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసేసి పైన క్యాప్ పెట్టేసి గ్రైండ్ చేసుకోవాలండి. కొంచెం కచ్చిపచ్చగా మాత్రమే గ్రైండ్ చేసుకోండి, మరి పేస్ట్ లాగా కాకుండా కచ్చపచ్చగా అయితే బాగుంటుంది. చూడండి ఈ విధంగా అన్నమాట. ఇలాగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మరి మెత్తగా గ్రైండ్ చేస్తే మనకు టేస్ట్ అనేది పోతుంది కాబట్టి ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు పక్కన పెట్టేసుకోండి. అలాగే నేను ఇక్కడ ఒక ఆనియన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. మనం ముందుగా పాలకూర తీసుకున్నాం కదండి, పాలకూరని కట్ చేసుకొని ఇలా శుభ్రంగా కట్ చేసి కడిగేసి ఇలా పక్కన పెట్టేశాను అనమాట. ఇప్పుడు ఆనియన్ అలాగే పాలకూర మనం ముందుగా పచ్చిమిర్చి పేస్ట్ చేసుకున్నాం కదండి, వాటన్నిటిని ఇలా పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు పప్పు ఉడికిందా లేదా చూసేద్దాం. ఇప్పుడు చూడండి, నేను మీకు ముందుగానే చెప్పాను కదా, పప్పు అనేది చాలా మెత్తగా మనము గ్రైండ్ చేయాల్సిన అవసరం లేదు, చాలా ఈజీగా కుక్ అయిపోయింది. చూసారు కదా, ఎందుకంటే మనం హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టాం కాబట్టి మంచిగా ఇలా కుక్ అయిపోతుంది అనమాట.
ఇబ్బంది పడాల్సిన అవసరం లేదండి. ఇది ఒక చిట్కాలాగా చెప్తున్నాను, మీకు కూడా యూజ్ అయితే ఇలా నానబెట్టేసుకొని చేసుకుంటే బాగుంటుంది. చూడండి, మనము ఇలా గరిటెతోనే చేస్తే అది మెత్తగా అయిపోతుంది అనమాట. మనము మిక్సీలో పెట్టి గ్రైండ్ చేసి అది తీయాల్సిన అవసరం లేకుండా ఈజీగా అయిపోతుంది కదా. ఇప్పుడు పప్పు పక్కన పెట్టేసి ఒక కడాయి తీసుకొని కడాయిలో ఆయిల్ పోసేసి హీట్ అయిపోయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, సగం టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక 2 ఎండుమిర్చి, అందులోనే 2 రెమ్మలు కరివేపాకు కూడా యాడ్ చేసేయండి. ఇలాగ యాడ్ చేసేసిన తర్వాత ఇప్పుడు పోపు అనేది కొంచెం ఫ్రై అయిపోతుంది కదండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఒకసారి ఇలా కలిపేయండి. ఇలా కలిపేసిన తర్వాత కొంచెం ఇంగువ కూడా యాడ్ చేయండి. ఇంగువ ఇక్కడ ఆప్షన్ అండి, మీరు కావాలనుకుంటే ఇంగువ వేసుకోవచ్చు. ఇలా తాలింపులోకి టేస్టీగా ఉంటుంది కాబట్టి నేను వేస్తున్నాను, మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఒకసారి కలిపేసిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్ ముక్కలని అందులో యాడ్ చేసేయండి. ఒక 2 మినిట్స్ ఆనియన్ ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్నాం కదండి పాలకూర ఉన్నాయి కదా, శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం కదా, వాటిని ఇందులో యాడ్ చేసేయండి. ఇలా యాడ్ చేసేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేయండి. ఇలా కలిపేసిన తర్వాత పైన క్యాప్ పెట్టేసి ఒక 5 మినిట్స్ ఇలా వదిలేసారంటే పాలకూర అనేది కొంచెం కుక్ అయిపోతుంది కదా. ఈ విధంగా ఉన్న తర్వాత మనం ముందుగా పచ్చిమిర్చి పేస్ట్ చేసుకున్నాం కదండి, అది ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇది తాలింపులో ఇచ్చు కదా, అప్పుడు ఫ్రై అయిపోతుంది కదా అనుకోవచ్చు. అలా వేయడం ద్వారా ఏంటంటే పప్పు అనేది చేదైపోతూ ఉంటుంది కాబట్టి నేను ఇప్పుడు పాలకూర కొంచెం కుక్ అయిపోయిన తర్వాత అది వేస్తున్నాను అనమాట. ఒకసారి కలిపేసిన తర్వాత అందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేయండి. ఇలా యాడ్ చేసేసిన తర్వాత బాగా కలిపేయండి. ఇప్పుడు పాలకూర కొంచెం కుక్ అయిపోయింది కదండి, అందులోనే మనం ముందుగా పప్పు చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పప్పుని ఇందులో యాడ్ చేసేయండి. ఇలా యాడ్ చేసేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేయండి. మీకు పప్పు అనేది టైట్గా కావాలనుకుంటే ఇలాగే ఉంచేయండి, లేదు కొంచెం లూజ్గా కావాలనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేయండి. నేనైతే కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత బాగా కలిపేయండి. ఇలా కలిపేసిన తర్వాత ఒక 5 మినిట్స్ పైన క్యాప్ పెట్టేసి వదిలేసారంటే పాలకూర పప్పు అనేది రెడీ అయిపోయింది. మనకి రెస్టారెంట్ స్టైల్లో అలాగే బయట ఫంక్షన్లో పెడతారు కదండి, అదే టేస్ట్లో ఉంటుందన్నమాట. ఇదే ప్రాసెస్లో చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది.
చూడండి, మేము పాలకూర పప్పు రెడీ అయిపోయింది. నేను ఇప్పుడు వేడి వేడి రైస్లో కొంచెం ఆవకాయ అలాగే పాలకూర పప్పు రెండు కాంబినేషన్, సూపర్ కాంబినేషన్ కదా. అలాగే కొంచెం నెయ్యి, సూపర్ కదా. దివాళీ కదా, దివాళీ స్పెషల్ పాలకూర పప్పు చేశాను అనమాట. ఎలా ఉందో చెప్తాను, ఓకేనా?
సూపర్ ఉంది, నాకైతే చాలా బాగా నచ్చింది. నేను అసలు పప్పే తినను, కానీ పాలకూర పప్పు సూపర్గా ఉంది. మరి మా సార్కి ఎలా ఉందో చూసేద్దామా?
చాలా బాగుందండి, మీరు కూడా ట్రై చేయండి. సూపర్గా ఉంది పాలకూర పప్పు.
నిజం చెప్పు.
దీపావళి స్పెషల్. చాలా బాగుంది, సూపర్ ఉంది.
మరి మీరు కూడా మీ ఇంట్లో పాలకూర పప్పు ఈ విధంగా ట్రై చేయండి. సేమ్ ఫంక్షన్లలో ఎలా పెడతారో, రెస్టారెంట్ ఎలా ఉందో అలా ఉంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి, బాగుంది కదా. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.
Bye.